నన్ను మాట్లాడినండి రా బాబు ముందల కొంచెం కాసేపు ఒక్క నిమిషం రా బాబు. ట్రయల్ రేట్ ఉంది, పచ్చడే దీని అమ్మ మామూలుగా ఉంది. అదే రోటి పచ్చడి ఉంటుంది చూసావా, రోటి పచ్చడి అమ్మ మొగుళ్ళలాగా ఉంది. ఈ అమ్మ ఏమయ్య ఆయన ఏడే హీరో, అదిగో ఏం స్వామి నువ్వు అసలు మామూలుగా అంటే ఇది మునగ చెట్టు ఎక్కియటం కాదు. మిగతా చాలా సినిమాలు మీ హీరోగా చాలా చేశారు, చాలా చూసాం. కానీ దీనమ్మ ఈ సినిమా ఏం స్వామి ఎట్టుంది, హాలీవుడ్ సినిమా ఉన్నట్టుంది, తెలుగులో ఇంగ్లీష్ సినిమా ఉన్నట్టుంది తెలుసా. అదిగో ఒక ఆయన ఉన్నాడు అక్కడ నిలబడి బక్కగా ఉంటాడు అసలు. ఆ మనిషి ఏంది, ఆ మనిషి ఎట్టా చేయించాడు. ఇదిగో ఏమయ్యో ఆయన రమ్మను ఒకసారి, రావయ్యా ఒకసారి ఆయనవా. ఈ పిల్లోడు ఎవరో తెలుసా? కార్తీక్ ఘట్టమనేని డైరెక్టర్. ఎర్రగా తీశాడు అబ్బాయి. సరే, ట్రైలర్ నచ్చింది కదా. సంక్రాంతికి దీని అమ్మ అసలు మామూలుగా ఉండకూడదు. ఏందే అన్ని సినిమాలు బాగా ఆడాలా, ఈ సినిమా బాగా ఆడాలా, అది మీ చేతుల్లో ఉంది. ఏందే ఆయన ఏమన్నా రోజు రోజు కుర్రోడైపోతున్నాడు ఆయన అసలు ఆ రవితేజ గారు. కానీ ఫస్ట్ టైం బాబు, ఫస్ట్ టైము రవితేజ గారితో చేయటం నేను ఏమో అనుకున్నాను, కానీ ఆ పిల్లోడు చాలా అంటే చాలా ప్రేమ గల్లోడు. ఒక రకంగా చెప్పాలంటే ఈ క్యారెక్టర్ నాకు రావడానికి కారణం కూడా ఆయనే. ఆ గోషిని దెంకొచ్చి పెట్టండి అన్నాడు నన్ను. ఏంది మరి నేను న్యాయం చేశాను అనుకుంటున్నాను. సంక్రాంతి బరిలో నిలబడుతుంది ఈ ఈగలు పుంజు కొట్టలా అంతే.
Thank you, thank you Ajay Ghosh గారు. మీ స్పీచ్ కూడా పచ్చడే, మంచి రోటి పచ్చడిలాగే ఉంది మీ స్పీచ్ కూడా. Thank you.